అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలని ఇష్టపడే అంశము దీపము. దీపము అనే పదము ఏ ఏ సందర్భాల్లో ఉపయోగించబడిందో చూద్దాము. దేనికి సాదృశ్యముగా ఈ దీపం ఉందో కూడా చూద్దాము. కీర్తనలు 119వ అధ్యాయము 105వ వచనము, నీ వాక్యము నా పాదములకు దీపము. ఈ వచనములో దేవుని వాక్యము దీపంతో పోల్చబడింది. ఈ దీపము మన మార్గములకు వెలుగై మనలను నడిపిస్తుంది. ఈ వాక్యమనే దీపము వెలుగులో మనము దేవుని చిత్తమును నెరవేర్చే మార్గములలో, దేవునికి ఇష్టమైన మార్గములలో మనలను దీపం వలె వెలిగించి ఈ వాక్యము మనలను నడిపిస్తుంది. సామెతల గ్రంథము 6వ అధ్యాయము 23వ వచనము, ఆజ్ఞ దీపముగాను ఉపదేశము వెలుగుగాను ఉండును. ఈ వచనం ప్రకారము దేవుడు మనకిచ్చిన ఆజ్ఞ కూడా దీపం వంటిది. ఆయన ఆజ్ఞకు మనం లోబడితే మనము దీపం వలె వెలుగుతూ ఉంటాము. ఆయన ఆజ్ఞను అతిక్రమిస్తే పాపం చేసిన వారము. అందుకే ఆజ్ఞ అతిక్రమమే పాపము. సామెతల గ్రంథము 20వ అధ్యాయం 27వ వచనము, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము. ఈ వచనం ప్రకారము దేవుడు మనలో ఉంచిన ఆత్మ కూడా దీపం వంటిది. అందుకే వాక్యంలో ఆత్మను ఆర్పకుడి అని పౌలు చెప్పాడు. యెషయా గ్రంథము 62వ అధ్యాయం మొదటి వచనము, సీయోను నీతి సూర్యకాంతి వలె కనబడు వరకు, దాని రక్షణ దీపం వలె వెలుగుచుండు వరకు. ఈ వచనం ప్రకారము రక్షణను కూడా దేవుడు దీపంతో పోల్చాడు. ఈ రక్షణ అనే దీపమును దేవుని రాకడ వరకు మనము దీపం వలె రక్షణ అనే వెలుగును సంపూర్ణము చేసుకోవాలి. మత్తయి సువార్త 6వ అధ్యాయము 22వ వచనము, దేహమునకు దీపము కన్నే. ఈ వచనం ప్రకారము మన దేహమునకు కన్ను దీపం వంటిది. కన్నును దేవుడు దీపంతో పోల్చాడు. మన కన్ను పవిత్రముగా ఉంటే, చెడ్డవాటిని చూడకుండా మన కన్నులను త్రిప్పివేసుకుంటే, అప్పుడు మన కన్ను దీపం వలె ఉండి మన దేహమంతయు వెలుగుమయమై ఉండును. అపోస్తుల కార్యములు 20వ అధ్యాయం 8వ వచనము, మేము కూడి ఉన్న మేడగదిలో అనేక దీపములుండెను. పౌలు ప్రసంగించుచున్న మేడగదిలో అనేక దీపములున్నట్టు మనము కూడా వాక్యము, ఆజ్ఞ, ఆత్మ, రక్షణ, తేటగా ఉన్న కన్ను కలిగి ఈ దీపములన్నీ వెలుగుచుండుటకు దేవుడు మనకు సహాయం చేయునుగాక. Praise the lord.